ఎలక్షన్లలో విజయం అనుగ్రహించే ప్రత్యేక దేవాలయం ఎక్కడ ఉన్నది అంటే, ఆ దేవాలయం ఎలక్షన్ల కోసం అయితే పుట్టలేదు, అది మీరు గమనించాలి. ప్రాచీనంగా ఇప్పుడు ఈ ఫాస్ట్ జనరేషన్స్ వాళ్ళకి ఒక టీవీలో కానీ లేకపోతే ఇంకో చోట కానీ యాడ్ కనబడితే ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ అదో విశేషం అని చెప్పి స్థల పురాణాలు తెలుసుకోవడం అనేది అలవాటు ఉంది. ఇప్పటిదాకా అటువంటి టీవీ యాడ్లకు కానీ వాటికి కానీ నోచుకోనిది. ప్రాచీన కాలంలో ఒక రాజరికంలో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల ఉన్నటువంటి జమీందారీలు, మరి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా వచ్చి దర్శనం చేసుకు వెళ్ళేవాళ్ళు. అదేమిటి అంటే, ఆ దేవాలయంలో కనుక దర్శనం చేసుకు వెళ్తే మనం వెళ్ళబోతున్నటువంటి కార్యక్రమం విజయం వస్తుంది అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నమ్మిక. ఇప్పుడు ఈ కాలంలో వాళ్ళకి హిస్టరీస్ తెలియవు కదండి, అందువలన వాటికి అట్లా పూర్వం నుంచి కూడా చాలా గోప్యంగానే ఉంది దేవాలయం. మన ఆంధ్రదేశంలోని విజయవాడలో పాశుపతాస్త్రం సంపాదించినటువంటి అర్జునుడు అర్జునుడు పాశుపతం సంపాదించేప్పుడు ఏం చేశాడు? ఆయన సాక్షాత్ పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు. సాక్షాత్తుగా పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు. చేసిన తర్వాత ఆయన పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు ఈయనకి అభిమానంతో. ఆ విజయాన్ని పురస్కరించుకుని ఆ తర్వాత అర్జునుడు ఇక్కడ మన విజయేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి ఒక దేవస్థానం ఉంది, దుర్గగుడి కరెక్ట్గా దిగువ భాగంలోనే, చాలా విశేషమైనది. కృష్ణకి ఇటు పక్కన, దుర్గగుడి పక్కన మధ్యలో ఉంటుంది. మొదటి నుంచి కూడా దానికి పెద్ద ప్రాచుర్యం రాలా. అదృష్టం చక్కగా అందరూ భక్తులందరూ కూడా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. అయితే ఈ పూర్వీకులకి ఆ క్షేత్రం యొక్క మహిమ బాగా తెలుసు. అందువలన కేవలం కృష్ణా గుంటూరు వాస్తవ్యులే కాకుండా చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి, అందులో ప్రధానంగా ఈ రాజకీయాల్లో తిరిగేవాళ్ళు, చెప్పాను కదండి పూర్వం జమీందారులు వస్తూ ఉండేవాళ్ళట. వాళ్ళు ఏదైనా ఒక వ్యవహారం చేయాలంటే, లేదంటే ఒక యుద్ధం చేయాలంటే, లేదంటే కనుక ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేయాలంటే కనుక ఇక్కడ ఏదో సమయంలో వచ్చి స్వామివారికి దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళట. అటువంటి ఆ స్వామి తన దగ్గరకు వచ్చిన భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన విజయేశ్వర స్వామి పేరే విజయేశ్వరుడు. విజయుడు అని పేరుంది అర్జునుడికి. పైగా పాశుపతం సంపాదించిన విజయానందంలో అక్కడ ఆ దేవాలయాన్ని నిర్మించాడు ఆయన. ఆ శివలింగ ప్రతిష్ఠ చేశాడు. పాండవులు ఇక్కడ మొత్తం మరి ఐదు దేవాలయాలు ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారు. అక్కడ దుర్గగుడిలో ఉన్నటువంటిది మల్లేశ్వర స్వామి దేవస్థానం ధర్మరాజు ప్రతిష్ఠించారని, ఆ దిగువలో ఉన్నటువంటి పాద శివాలయం భీముడు ప్రతిష్ఠించాడని, మొగలరాజపురం యనమలకుదురు దేవాలయాలకు సంబంధించి మరి అది కూడా పాండవుల యొక్క ప్రతిష్ఠ అని చెప్పేసి ఒక కథాగమనం విజయవాడకి సంబంధించి ఈ ఐదు దేవాలయాలు పాండవులు నిర్మించినవి అని చెప్పేసి, పాండవులు ప్రతిష్ఠ చేసినవి అని చెప్పి చెప్తూ ఉంటారు. నిర్మాణం తర్వాత భక్తులు ఎవరు చేశారు తర్వాత విషయం. అయితే వాటి యొక్క క్షేత్ర మహిమల్లో ఈ మూడు కూడా ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఏ మూడు? దుర్గగుడిలో ఉన్నటువంటి శివలింగం, తర్వాత కింద ఉన్న పాత శివాలయం, ఇక్కడ ఉన్న విజయేశ్వర స్వామి దేవాలయం. ఈ మూడిట్లో కూడా ఈ విజయేశ్వర స్వామి దేవస్థానానికి ఒక ప్రత్యేకం ఏంటంటే అర్జునుడు యుద్ధంలో పరమేశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడితోనే జయించాడు. ఇక సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గర అనుగ్రహం పొంది మరి పాశుపతం సంపాదించినవాడు ఎక్కడైనా విజయం సాధిస్తాడుగా. ఆ నమ్మకం ఆ క్షేత్ర మహిమ చేసినటువంటి మరి పురోహితులందరూ కూడా వాళ్ళ వాళ్ళ యజమానులకి ఏదైనా సమస్యగా ఉంది అంటే కనుక నాయన అక్కడికి వెళ్ళండి, అక్కడ మీకు తోచినట్టుగా అర్చనాక్రమాలు చేసుకోండి, ఆ స్వామిని ఆరాధించండి, మీకు సమస్యలు తీరుతాయంటే. నిజంగా ప్రత్యక్ష నిదర్శనం. కేవలం ఎలక్షన్స్ ఒకటే కాదండి, మరి సంతానం లేని వాళ్ళు, వ్యాపారంలో ఇబ్బందులుగా ఉన్నవాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, విద్యలో ఇబ్బంది ఉన్నవాళ్ళు, విదేశాలలో వెళ్దాం అనుకున్న వాళ్ళు అందరూ కూడా అక్కడికి వెళ్ళి స్వామి మీద నమ్మకం కొద్ది ప్రదక్షిణ చేసిన వాళ్ళందరికీ కూడా విజయాలు పరంపర సాగుతోంది. ఇది ఖచ్చితం, ప్రత్యక్ష నిదర్శనం. ఇవాళగా ఆ స్వామివారి క్షేత్రంలో ఉన్న పవర్ అట్లా ఉంది. అదృష్టం ఏంటంటే ఎక్కువ మందికి తెలియని కారణంగా ఎక్కువ మంది ఆ దే ఆ దేవాలయానికి వెళ్ళట్లా, అందువలన రద్దీ కూడా లేదు. వెళ్ళిన వాడు ప్రతివాడు కూడా సంతృప్తిగా చక్కగా అక్కడ అర్చన చేయించుకుని బయటకు వస్తూ ఉంటారు. అక్కడ అర్చకులు కూడా దానికి తగ్గట్టుగానే చక్కగా డిసిప్లిన్డ్గా వ్యవహరిస్తూ చాలా వచ్చిన వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. చాలామంది చుట్టుపక్కల ఉన్నటువంటి వైదికులు కూడా ఎవరికైనా వాళ్ళ దాతలకు ఎవరికైనా సరే ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు వాళ్ళని అక్కడే ఉంచి జపాలు, హోమాలు, పూజలు చేస్తూ ఉంటారు. చాలా విశేషం. ఆ క్షేత్రంలో ఈ పూర్వం సుమారుగా రెండు వేల నాలుగు దగ్గర నుంచి ఆ ఎలక్షన్స్ ఎలక్షన్ సందర్భంగా పొలిటీషియన్స్ రావడాలు వరవడం తగ్గింది. కానీ చుట్టుపక్కల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్ అందరూ కూడా వాళ్ళు నామినేషన్ వేస్తున్నాం, కార్పొరేటర్గా వేసినా లేదంటే కనుక జడ్పీకో లేకపోతే మండల పరిషత్కో దేనికి నామినేషన్ వేసినా, ఎమ్మెల్యేగా వేసినా, ఎంపీగా వేసినా సరే ఇక్కడికి రావడం, ఇక్కడ స్వామివారి దగ్గర ఆశీర్వచనం తీసుకోవడం వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీ నడుస్తూ ఉండేది. అది చెప్పాను సార్ ఇందాక, ఇవి టీవీల్లో ఇతరమైన క్షేత్రాల యొక్క ప్రభావాలు చూపిస్తున్న కారణంగా వాళ్ళు ఆకర్షితులై వాటికి వెళ్తున్నారు. ఈ క్షేత్రం గురించి బయట అడ్వర్టైజ్మెంట్ లేదు, ఎవరికి తెలియదు. కానీ మొట్టమొదటి నుంచి కూడా ఎటువంటి సమస్యాత్మకమైనటువంటి ఎలక్షన్స్ అయినా సరే ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళు మేము అక్కడికి వెళ్ళాం, స్వామివారి యొక్క ఆశీర్వచనం తీసుకున్నాం, గెలిచామన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఇరవై సంవత్సరాల్లో తేడా వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అది పూర్తిగా దూరం అయిపోయింది ఆ క్షేత్రం యొక్క మహిమ. కాబట్టి కేవలం ఎలక్షన్స్ ఒకటే కాదు, ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఇలాగా చాలా విజయాలు ఇచ్చేటువంటి క్షేత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ క్షేత్రాల్లో విజయవాడలో దుర్గగుడి పక్కనే ఉన్నటువంటి విజయేశ్వర స్వామి క్షేత్రం దుర్గగుడి కంటే ముందుది. దుర్గగుడి కంటే కూడా ముందుగానే ప్రతిష్ఠ చేసింది అంటగా చెప్తూ ఉంటారు. అయితే ఆ దుర్గగుడి కంటే ముందు అనడానికి చాలామంది ఒక మాటగా నోటి మాటగా అంటూ ఉంటారు, కానీ బ్యాలెన్స్ అవ్వదు. కారణం ఏంటంటే దుర్గగుడి ఉంది కాబట్టి అక్కడ ధర్మరాజు మల్లేశ్వర స్వామి ప్రతిష్ఠించాడు అనేటువంటి మాట అనుకోవాలి కదా. ఆ కోణంలో చూసినప్పుడు ఆ జగదంబ దుర్గగుడిగా కనకదుర్గగా అవతరించినప్పటికీ ఆ తర్వాత ఇక్కడ ఈ విజయేశ్వర స్వామి దేవస్థానం వచ్చింది. మరి అంతే క్షేత్ర మహిమని వాళ్ళకి కూడా అది ప్రభావం చూపిస్తోంది. ఇక్కడ అన్ని రకాల సమస్యలకి కూడా ఎవరైతే వెళ్ళి స్వామివారిని అర్చన చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సమస్యలు తీరుతూ చాలా ప్రశాంతంగా విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్తున్నారు. అందుకోసమే ఆ క్షేత్రం పేరు కూడా విజయేశ్వరుడు అని పేరు పెట్టేశారు. విజయం సాధించి వచ్చినటువంటి ఆ అర్జునుడు ఆ స్వామివారికి విజయేశ్వరుడు అని పేరు పెట్టాడు. ఆ విజయం అట్లా కంటిన్యూ అవుతుంది వాళ్ళకి కూడా. నమ్మి ఎవరైతే వెళ్ళి క్షేత్రంలో అర్చన చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అలాంటి విజయాలు అందుతున్నాయి. అందరూ కూడా మరి స్వామిని అర్చించి విజయాలు పొందుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.